ನಾಗರಾಜನ ನಾಗರಾಜ್ ಸಮಜಾಯ भेता Earth... की जय और अब पता है की जय नरेंद्र बोडी नायक आज को नरेंद्र बोडी नायक आज तो कौन सा मालूम आप ये जगह पर पार्टी आपको तो कहीं यानी अरुणाब मरो शहर में जाती परंतु किस दिन घरवार घरवार अरुणगढ़

ఏయ్ చేతాల వాలనేన పదాల లోపట నా దాల్ వాలనేన పిల్లల పోషన్ పోపలన న పోలన కు చేయాలి అరుణమ పరివండి ఇక్కడ అరుణ లో తీసి పందిస్తే ఇక్కడ దరుజూడి కెనల వసి ఇన్ని గుడి కయాలి పరమందర గంచి ఊగుడి కయాలి ఈ గుడి కయాలి ఇంతకు ముందు మన జాబ్రో ఆయుకేస 1000 ఎంపైర్ కేస

நரேந்திர மோடி யார் நாகம் கமலப்பு நரேந்திர மோடி நாகம் நரேந்திர மோடி யார்

ఒకసారి తప్పటి మనం మనకు ఎవరైతే నరేంద్ర మోడీ కోసం మనం మర్చిపోయింది దేశం బాగుండాలంటే పిల్లల జీవితాలు బాగుండాలంటే మనం పోయి పాలనలో పోయి పిల్లలు అవుతుంది కదా ఇంకో ఇంకా ఐదు సంవత్సరాలతో బయట దేశాలలోని చేసే పరిస్థితి ఏర్పడుతుంది ఎవరికి వచ్చి పెట్టు దేనికి నువ్వు దేనికి అనుకుంటున్నావు ఏది మంచి చేసింది ఎన్ని సంవత్సరాల నుంచి నీకు ఐదు మంచి ఎన్ని సంవత్సరాల నుంచి దేనికి మన నరేంద్ర మోడీ పది సంవత్సరాల నుంచి అది వచ్చి ప్రధానమంత్రి ఇప్పటి వరకు దొంగత అంటే కుంభకోణాలు కానీ ఎట్లాంటి బాంబు నాశాలు కాదు రెండు బాంబులు వేసినా మన దేశం పది సంవత్సరాల నుంచి ముందు బాంబులు అయినా వేసినా పది సంవత్సరాల ముందు హైదరాబాద్లో బాంబులు వేసిరు బాంబేలో బాంబులు వేసారు మన దగ్గర హైదరాబాద్ వేసినా పది సంవత్సరాల నుంచి మంచిగా చేసినప్పుడు ఇంకా మంచిగా చేయాలంటే మనం ఈసారి గెలిపిస్తే ఇంకా మంచిగా నీకు చూధించిరా కరోనా టైంలో మరి ఇల్లు లేదంటే గవర్నమెంట్ అట్లా ఉన్నది అదే ఇంతకు ముందు నరేంద్ర మోడీ ఉన్నప్పుడు ఆయన నరేంద్ర మోడీ మనకు తెలంగాణకు రెండు లక్షల ఎనభై వేల ఇల్లు పంపించండి పైసలు పంపించండి ఇల్లు కట్టమని చెప్పి కేసీఆర్ కట్టలేదు ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు రేవంత్ రెడ్డి ఇంతకు ముందు కేసీఆర్ ఏమో కట్టియలేదు ఇప్పుడు ఈయన ఈయన కింద కట్టిస్తలేదు వంద రోజులు ఆయన కలిసి రెండు వేల రోజులు ఇస్తారంట ఇస్తున్నా పెన్షన్ పెంచి పెన్షన్ పెంచుడనేది పెన్షన్ నీకు ఇది పెన్షన్ మూడు వేలు ఇస్తారు అడిగి పెన్షన్ ఇస్తున్నా అదే మూడు వేలు ఇస్తాను అడగ ఓట్ల కంటే ముందు ఏం చెప్పిండు అట్లున్నది అందుకే వాగ్దానాలు కరెక్ట్ చేస్తలేడు ఈసారి పూలు పూలు కొడుతూ కోటేయాలి మనం రావడం జరిగింది ఈరోజు దేశం బాగుండాలి భవిష్యత్ బాగుండాలి అంటే నరేంద్ర మోడీ నాయకత్వాలు పనిచేయాలి కేవలం ఇక వాళ్ళం కూడా పార్టీలో జైన్ అయినామంటే కేవలం దేశం కోసం నరేంద్ర మోడీ కోసం దేశం బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయి గ్రామాలు బాగుంటాయి అన్నీ బాగుంటాయి ఒకటే నేను ఓటర్ భాషలకు విని విన్నవించుకోవడం ఏమంటే మనం దేశ భవిష్యత్తు కోసం ఆలోచించాలి వేరే ఎవరు ఉన్న కానీ కూడా చిన్న భిన్నమైపోతుంది ఇవాళ ఎక్కడో ఉన్న భారతదేశాన్ని ఐదో స్థానానికి తీసుకొచ్చిండంటే మనం ఒకసారి ఆలోచన చేయాలి ఈసారి కూడా ఓటును మంచిగా వినియోగించుకొని ఓటు నరేంద్ర మోడీ దృష్టిలో పెట్టుకొని దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ఓ ఓటేయాలి వేస్తేనే మన భవిష్యత్తు రేపు బాగుంటుంది భావితరాలకు చాలా బాగుంటుంది అని నేను మనం చేస్తున్నాను మన పార్లమెంట్ అభ్యర్థి అంటే ఇక్కడ మన అభ్యర్థిని గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి డీకే రన్ మంచి ఫైర్ బ్రాండ్ ఆమె ఇప్పుడు ఉన్న ముగ్గురి క్యాండిడేట్లను చూస్తే మనకు మంచి క్యాండిడేట్ ఎవరంటే డికే అన్నమ్మ గారు అందుకోసమే అందరూ కూడా పువ్వు గుర్తుకు కమ్మరం గుర్తుకు ఓటేసి ఆమెను అత్యధిక మెజారిటీ గెలిపిస్తామని మేము గారి నాయకత్వం ఈరోజు మన పుత్తూరు మున్సిపాలిటీలోని పుత్తూరు తండాలో ప్రచారానికి రావడం జరిగింది ఈ ప్రచారంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పార్లమెంట్ అభ్యర్థి అరుణమ్మ గారు అభ్యర్థిగా నిలబడ్డారు ఆమెను భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ అందరినీ ఇంటింటికి తినడం జరిగింది ప్రతి ఒక్క ఓటర్ మహాశయలు ప్రతి ఒక్కరూ మంచిగా ఆహ్వానిస్తున్నారు నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈ పది సంవత్సరాలు చాలా డెవలప్మెంట్ అయ్యింది ఇన్ని సంవత్సరాలు చేసిన డెబ్బై అరవై సంవత్సరాలు చేసిన కాంగ్రెస్ పాలన డెవలప్మెంట్ లేదు ఈ జరిగిన పది సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి రోడ్డు వ్యవస్థ కానీ రైల్వే వ్యవస్థ కానీ మెట్రో సిటీస్ కానీ ఇట్లాంటి చాలా వ్యవస్థలు అభివృద్ధి జరిగినాయని చెప్పి వాళ్ళకిట్లంగా తెలిసింది మెయిన్ చాలామంది ఏం చెప్తున్నారంటే ఓటర్ మహాసేవులు మాకు కరోనా టైంలో కరోనా టీకా ఇప్పించి మమ్మల్ని దక్కించండు అదొక్కటి చాలు మాకు నేను ఈ ఈ ఓట్లు వేయడానికి అన్న ఉద్దేశంతో చాలామంది ఉన్నారు ఈ ప్రజలందరికీ మరి ఒక్కసారి ప్రధానమంత్రి గారికి మన అభ్యర్థి అయినటువంటి డీకే అరుణమ్మ గారిని గెలిపించి భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఈరోజు కొత్తూరు మున్సిపాలిటీలో కొత్తూరు తాండా మూడో వార్డులో ప్రచేపీ ప్రచారం నాలుగో వార్డులో బిజెపి ప్రచారం చేయడం జరిగింది ఇప్పుడు మన బీజేపీ నుంచి మన డికే అరుణమ్మ గారికి భారీ మెజార్టీని గెలిపించి పార్లమెంట్ పంపించి ఆ నరేంద్ర మోడీని గెలిపించ గెలిపించాలని చెప్పి ఈ యొక్క ప్రచారం చేయడం జరుగుతుంది